కార్తీక పురాణంలో ఈరోజు మనం 9వ అధ్యాయం చదువుకుందామా అండి. ఈ అధ్యాయంలో స్వర్గ నరకాల వివరణ గురించి వివరించడం జరిగింది. స్వర్గానికి అజామీలుని తీసుకుపోతున్న విష్ణుదూతలను యమభటులు వెంబడించారు. అజామీలుని ప్రాణం యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం తీసుకుపోవాల్సి ఉంది. కానీ తమ పనికి విష్ణుదూతలు అడ్డం వచ్చారు. వారిని ఎదిరించే శక్తి లేక వారి వెంట పడక తప్పలేదు. ఆ విధంగా తము కూడా వస్తున్న యమదూతలను చూసిన విష్ణుదూతలు వారితో, ఓ యమదూతలారా, మీకేమని ఆజ్ఞ ఇచ్చారు? యమదండమునకు ఎవరు అర్హుడు? పుణ్యాలను పోగొట్టే పాపాలేవి? మా ప్రశ్నలన్నిటికీ మీరు జవాబు చెప్పండి అన్నారు. అప్పుడు యమదూతలు వినయముతో, పుణ్యాత్ములైన ఓ విష్ణుదూతలారా, మా మాట వినండి. మా స్వామి మాకు ఈ విధంగా ఆజ్ఞాపించారు. సూర్యుడు, చంద్రుడు, వాయువు, అగ్ని, ఆకాశము, గోవు, సంధ్యలు, పగలు, దిక్కు, కాలము ఇవన్నీయు మానవుల మంచి కార్యాలకు సాక్షులు. ఇవన్నీయు మానవుని చెడు కార్యాలను గమనిస్తూ ఉంటాయి. అందువలన మానవుడు దండనార్హుడవుతాడని వేరే చెప్పనవసరం లేదు. ఎవడు శృతి స్మృతులను దూషిస్తాడో, మంచివాళ్లను నిందిస్తాడో, ఎవడు వేదమార్గం నుండి భ్రష్టుడవుతాడో, చేయరాని పనులు ఎవరు చేస్తాడో అటువంటి వాడు యమదండనకు గురి అవుతారు. గురువును కాలితో తన్నిన వారిని, ప్రాణహింస చేసిన వారిని, ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్పేవారిని మా ప్రభువైన యమధర్మరాజు కఠినంగా దండిస్తారు. దయాదాక్షిణ్యాలు, సహనము లేనివాడు, పరుల భార్యలను పొందేవాడు, లేని పనులు చేస్తున్నట్లు నటించేవారును, ఇచ్చి తీసుకునేవారు యమలోకంలో కఠినమైన బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ధనలోభం వలన తప్పుడు సాక్ష్యాలు ఇస్తారో వారు తప్పక యమదండనార్హులు. ఇతరుల సంపదలు అనుభవించేవాళ్ళు, పరుల పిల్లలను చూసి అసూయపడేవాళ్ళు, కన్యాశుల్కము తీసుకొని జీవించేవాళ్ళు, మిత్రద్రోహులు, పెళ్లి చెడగొట్టేవాళ్ళు, వడ్డీ వ్యాపారంతో ధనము సంపాదించేవారు యమలోకంలోని నరకాన్ని వారు అనుభవించక తప్పదు. పిసినారితనము వలన పితృశ్రాద్ధం పెట్టని వారు, నిత్యకర్మలను విడిచిపెట్టిన వారు, నూతులు, కాలువలు, చెరువులు మొదలైన జల సదుపాయాలను పాడు చేసేవారు మా నుండి తప్పించుకొనలేరు. కూలికి వంటలు చేసేవాడు, పితృశ్రాద్ధాన్ని భుజించేవాడు, పరుల పాసాన్ని వదలనివాడు యమబాధకు గురికాక తప్పదు. బ్రహ్మహత్య చేసేవారు, గోవులను అశ్వాలను చంపేవారు, ఇతరులకిచ్చే దానిని ఇవ్వకుండగా చెడగొట్టేవాడు, బ్రాహ్మణునికి దానము చేయనివాడు, శరణు అన్న వారిని చంపేవారు యమమందిరానికి వెళ్ళి శిక్ష అనుభవించాల్సిందే. ఈ అజామీలుడు పుట్టుకతో బ్రాహ్మణుడికి అయినప్పటికీ వీడు చేయని పాపాలు లేవు. పుట్టింది మొదలు చనిపోయే వరకు అన్ని పాపాలే సంపాదించుకున్నాడు. ఇట్టి పాపాత్ముడు విష్ణులోకానికి వెళ్ళడానికి అర్హుడెలా అవుతాడు అని యమదూతలు అడిగారు.
యమదూతలు సందేహము విన్న విష్ణుదూతలు మందహాసంతో గంభీరంగా, మీరు ఈ చిన్న విషయాన్ని గమనించలేకపోయారు. చెడ్డ స్నేహాలు మాని సత్పురుషులను ఆశ్రయించినవాడు, పరబ్రహ్మ యందు మనస్సు నిలిపి సత్యవ్రతుడై నిత్యం జపతపాలు చేసుకునేవారు, స్నాన సంధ్యా జపాలయందు ఆసక్తి కలిగి అగ్నిహోత్రమును కొలుస్తూ అన్ని భూతాలయందు దయగలవాడు యమలోకానికి పోవాల్సిన పని లేదు. అన్నదానం చేసేవారు, మంచినీళ్లు దానం, గోదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమదండనకు లోబడరు. దారులందు బీదవాని కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ ప్రేత సంస్కారం చేసేవారు యముని సన్నిధిని చూడరు. పిల్లలకు విద్యాదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమలోకం పోవాల్సిన పని లేదు. మార్గములో పేదల కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ శవ సంస్కారం చేసేవారు యముని సన్నిధి చూడరు. ప్రతిరోజు సాలగ్రామానికి నమస్కరిస్తూ ఉండే మానవుల పాపాలు ఎప్పటికీ పొందరు. ఎల్లప్పుడూ మెడలో తులసీమాలను ధరించి సాలగ్రామవాసి అయిన నారాయణ్ణి అర్చించే పుణ్యాత్ములు యముని ఆజ్ఞకు లోనుకారు. ఎవరి ఇంట తులసి ఉంటుందో, ఎవరి ఇంట హరికథా కాలక్షేపం జరుగుతుందో, ఎవరు సదా గీతాపారాయణ చేస్తూ ఉంటారో వారు యమఛాయలకే పోరు. శ్రీ సూర్యభగవానుడు తులారాశిలో నుండు సమయమును గాని, మకర రాశిలో నున్న సమయమును గాని, మేషములో ఉన్నప్పుడు గాని స్నానం చేసేవారు అధమలోకాల వద్దకు వెళ్ళరు. రుద్రాక్ష పూసలు ధరించి జపం చేసేవారు, దానపరులు ఎప్పటికీ యమలోకానికి వెళ్ళరు. అచ్యుత, అనంత, గోవింద, కృష్ణ, నారాయణ అని అంటూ నిత్యం ఎవరు శ్రీ నారాయణునికి పూజలు చేస్తారో వారు యమలోకం పొందరు. ఎవరైతే మణికర్ణికా నదీ తీరమున హరినామస్మరణ చేస్తూ చనిపోతారో వారెన్ని పాపాలు చేసినా యమ సన్నిధికి వెళ్ళరు. బంగారం దొంగతనం చేసినవాడు, మద్యపానం చేసేవాడు, మిత్రుని చంపినవాడు, బ్రహ్మహత్య చేసినవాడు, గురుపత్నిని కోరినవాడు, గురువును, స్త్రీలను, రాజును హతమార్చినవాడు, వీరే ఏ రకం పాపం చేసిన వారైనా చివరి కాలంలో భగవంతుని స్మరిస్తే వారి పాపాలు పోతాయి. తెలిసి కానీ తెలియక కానీ భగవన్నామ స్మరణ చేయడం వల్ల పాపాలు హరిస్తాయని పెద్దలు అంటున్నారు. పాపాత్ముడైనప్పటికీ, వ్రతాన్ని ఉల్లంఘించిన వాడైనప్పటికీ, హరి అని పరధ్యానంగా అన్నప్పటికీ నరకానికి వెళ్ళడు. ఎవడైతే సకల పాపాలు పోగొట్టే హరినామాలన్నింటినీ ఉచ్చరిస్తాడో వాడు నరకబాధల నుండి విముక్తుడవుతాడు. జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలు గాని, ప్రాయశ్చిత్తం వలన పోని పాపాలు కానీ ఏ విధమైన పాపాలు ఉన్నప్పటికీ సురులకైనా మానవులకైనా హరి యొక్క నామ సంకీర్తనం చేయడం వల్ల తొలగిపోతాయి. ఈ అజామీలుడు తన ప్రాణాలను వదులుతూ భగవంతుని నామమును ఉచ్చరించాడు. కాబట్టి ఇతడు చేసిన పెద్ద చిన్న పాపాలన్నీ హరించాయి. దీనికి సందేహం లేదు. అగ్నిహోత్రముల్లో వేసిన దూది మాదిరిగా ఇతని పాపాలన్నీ పటాపంచలయ్యాయి అని విష్ణుదూతలు యమదూతలతో చెప్పి అజామీలుని విమానంపై వైకుంఠంకు తీసుకుపోయారు. అజామీలుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన చర్చ విని ఆశ్చర్యానందాలలో మునిగిపోయాడు. భగవంతునికి తన శిరస్సుతో నమస్కారం చేసి విష్ణుదూతలతో, ఓ మహాత్ములారా, తమ దర్శనం వలన ధన్యుణ్ణి అయ్యాను. మహాపాపాత్ముడైన నేను మీ అనుగ్రహం వలన అన్ని పాపముల నుండి విముక్తుడయ్యాను. నాలో ఒక మంచి పని కూడా లేదు. మూఢత్వము వలన వేరే దిక్కులేని వారును ముసలివాళ్లు వేరెవ్వరి వద్ద ఉండని వారు అయిన నా తల్లిదండ్రులను వదిలిపెట్టి మోహావేశం వలన నీచశ్రీని స్వీకరించాను. ధర్మహానిని కలిగించేవారు పాపాత్ములు పోయే నరకంలోకి నేను వెళ్ళవలసిన వాడిని. నేను చూసింది కలో లేక నిజమో కూడా తెలుసుకోలేకపోతున్నాను. పూర్వజన్మలో నేను చేసుకున్న పాపాలు తొలగిపోయాయి. ఓ కృష్ణ, ఘోరమైన ఆయుధాలు ధరించిన యమదూతలు ఏమైపోయారు? నేను పూర్వజన్మలో ఏమన్నా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. సిగ్గు విడిచి మంచి చెడ్డలు ఆలోచించక తిరిగిన వాడిని, బ్రహ్మహత్య చేసిన వాడిని అయిన నేనెక్కడా? నారాయణ అనే మోక్షమైన భగవన్నామ సంకీర్తనమెక్కడా? నా పూర్వపుణ్య విశేషమే ఈ నామోచ్చారణకు కారణమై ఉంటుంది అని భగవంతుని మీద భక్తిని నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ విష్ణుపదం పొందాడు. నారాయణ నామం సృష్టి అంతటికీ రక్ష వంటిది. ఈ నామాన్ని ధ్యానించిన వారెవ్వరైనా పరమపదాన్ని పొందుతారు అనడంలో అతిశయోక్తి లేదు. ఇంతటితో 9వ అధ్యాయం పూర్తయిందండి. రేపు 10వ అధ్యాయం చదువుకుందాము. అందులో అజామీలుని గత జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందామా అండి. కార్తీక పురాణాన్ని చదవడానికి వీలులేని వారు విన్నా కూడా చదివినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం నెలంతా పూజలు, స్నానాలు, ఉపవాసం ఉండలేని వారు కార్తీక పురాణాన్ని విన్నా అంతటి ఫలితం దక్కుతుందని మనం తెలుసుకున్నాం కదండి. రోజుకో అధ్యాయము విందామా అండి?